హాయ్ అండి, సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మాది Naga surya multi skills అని కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామండి. మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మీకు చూపించేది పులి పొంగలాలండి. మా సైడ్ ఇటు అట్టు అట్టుపిండి నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ మిగిలితే దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసుకొని అట్టులాగా పోసుకుంటామండి. దాన్ని పులి పొంగలాలు అంటాము. మీ సైడ్ ఏమంటారు అనేది కొంచెం కామెంట్ చేయండి. అదేవిధంగా ఇందులో వేసే ఐటమ్స్ అన్నీ క్యారెట్, పచ్చిపప్పు, జీలకర్ర అన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఇప్పుడు దానికి కావాల్సినవి క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. దాని పచ్చిపప్పు ఇలా ముందే పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మెత్తగా ఆ పచ్చిపప్పు మెత్తబడేదాకా అట్లా కొద్దిగా ఉడకనివ్వాలండి. ఉడక ఉడకనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర చిన్నగా తొరగాలండి. సన్నంగా ముక్కలతో ముక్కలు చేసుకొని, క్యారెట్ మాత్రం తురమండి. సన్న ముక్కలుగా అయితే బాగోదు, అట్టు కదా మనం వేసేది. క్యారెట్ మాత్రం చక్కగా నీట్గా తురిమి పెట్టుకోండి. మిగతా ఐటమ్స్ అన్నీ కూడా సన్నగా తొరిగి అలా పెట్టుకోవాలి. క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయ, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి, ఈ ఐదు రకాలు అలా తొరిగి పెట్టుకొని, పిండి ఉంటుంది కదండి అట్టు పిండి, ఆ అట్టు పిండిలో ఇవన్నీ వేసుకోవాలి వన్ బై వన్. ముందుగా ఆ అట్టు పిండిలో పచ్చిపప్పు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పచ్చిపప్పు ఉంటాయి కదండి, ఆ పచ్చిపప్పు రెండు మూడు స్పూన్లు కానీ మనం తీసుకున్న అట్టు పిండిని బట్టి నాలుగైదు స్పూన్లు కానీ తీసుకోవాలి. అట్టు పిండి కొంచెం ఎక్కువ ఉన్నట్టయితే కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఇది ఇద్దరు మనుషులకు వచ్చేంత మూడో నాలుగో అవుతాయండి. దానికి నేను మూడు స్పూన్లు వేసుకున్నాను పచ్చిపప్పు. జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. జీలకర్ర, పచ్చిపప్పు అండ్ అందులోనే ఇందాక నేను తొరిగి పక్కన పెట్టుకున్నాను కదండి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ తొరిగి పక్కన పెట్టుకున్నాను కదా, అందులో పచ్చిమిర్చి ముక్కలు ఒక స్పూను, కరివేపాకు కరివేపాకు కూడా మంచిదండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు తినగలుగుతామంటే. నేను ఒక స్పూన్ వేసాను ఇక్కడ. అదేవిధంగా క్యారెట్ క్యారెట్ కూడా నేను రెండు స్పూన్ల దాకా వేసాను. కొంచెం పిల్లలు ఇష్టపడతారు కదా క్యారెట్ అలా తురిమి వేస్తే. క్యారెట్ రెండు స్పూన్లు దా వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అంతేనండి, రెండు స్పూన్లు.
ఇవన్నీ వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ఆ పులిసిన పిండి మనకి పులిసింది అనేది అర్థం కాదు, మనకేం చక్కగా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర సన్నగా తొరిగి పెట్టుకున్న కొత్తిమీర ఒక రెండు స్పూన్లు, మూడు నాలుగు అట్లు అయ్యేదానికి రెండు స్పూన్లు రెండు స్పూన్లు కడిగి తీసుకున్నానండి నేను ఇవి. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా ఉప్పు వేయాలండి. మనం ఎంత అట్టుపిండి తీసుకుంటే దానికి తగ్గట్టుగా. నేను ఇద్దరు మనుషులకు వే అయ్యే అంత తీసుకున్నా కదా, ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసానండి. అవి బాగా కలుపుకోవాలి. తగినంత వాటర్ పోసుకోవాలి. మరీ పలచనవ్వద్దు, మరీ గట్టిగా వద్దు. అట్లా నేను వీడియోలో చూపించే రకంగా ఉంటే చాలు. మరీ పలచన అయిపోయిన కాడ నుంచి అట్టు సరిగ్గా రాదు, ఇరిగిపోద్దండి. ఇవన్నీ వేస్తాం కదా మనం, కరివేపాకు అవన్నీ వేస్తాం కదా, అట్టు ఇరిగిపోద్ది. ఇప్పుడు కొంచెం పెనం హీట్ అయినాక దాని మీద మస్ట్ అండ్ షుడ్గా ముందు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అలా స్ప్రెడ్ చేసుకొని రెండు గంటలు, మరీ వద్దే వేసామంటే మందంగా వస్తాయండి, పిల్లలు ఇష్టపడరు. అట్లా రెండు గంటలు అలా వేసుకొని, అదే గుంట గెంట అయితే ఒక గెంటి చాలండి. నేను ఇక్కడ కూరలో గెంటి తీసుకున్నా కదా, అందుకని రెండు గంటలు వేసాను. అదే గుంట గెంటి తీసుకున్నట్టయితే ఒక ఒక గెంటి చాలు అట్టు. అలా చక్కగా నీట్గా స్ప్రెడ్ చేసుకొని, మరీ ఎత్తుగా లేకుండా అట్లా నీట్గా అలా అలా సర్దితే చక్కగా పలచగా వస్తుందండి. లేకపోతే బాగా మందంగా వస్తుంది మనం అలా స్ప్రెడ్ చేయకపోతే. దాన్ని కొంచెం ఆయిల్ వేసుకొని ఫుల్ మంట మీద ఒక వన్ సైడ్ వేయించేసుకోండి. ముందు ఫుల్ మంట మీద వేయించుకొని అట్టు ఒకసారి ఇట్లా నొక్కితే అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. అలా కొంచెం ఆయిల్ వేసుకొని అలా నొక్కి అది తీసుకోవాలండి. అసలు ముందు వస్తుందో రాదో అలా చూసుకొని, వస్తుంది అన్నాక ఇంకొక నిమిషం ఫుల్ మంట పెట్టేసి ఒక సైడ్ ఏగినాక దాన్ని నిదానంగా టర్న్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా మంట తగ్గించుకోండి, ఫుల్ మంట వద్దు. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు అవన్నీ పచ్చి పచ్చిగా ఉంటే కసకసలాడతాయి కదా. కొద్దిగా స్లో మంట పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా వేయించుకోండి. ఇలా నేను చూపించే విధంగా కొద్దిగా స్లో పెట్టుకోవాలి.
స్లో పెట్టుకొని రెండో సైడ్ కూడా చక్కగా నీట్గా అలా వేయించుకోండి. వేయించుకున్నాక మళ్ళీ దాన్ని తిప్పుకోండి. చూడండి ఎంత బాగా వేగిందో. అలా బాగా వేగితే కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుందండి, పిల్లలు చక్కగా తినేస్తారు. వద్దు అనకుండా మనం సన్నగా తురిగాం కదా పచ్చిమిరపకాయలు, అందుకని వాళ్ళకి తెలియని కూడా తెలియదు, చక్కగా తినేస్తారు. అవి ప్లేట్లోకి తీసుకున్నాక ఇంకోటి వేస్తున్నాను. రెండో అట్టు కూడా ఇట్లా ముందు ఆయిల్ వేసుకొని అదంతా చక్కగా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ రెండు గంటలు పిండి. గుంట గంట అయితే ఒకటేనండి, గుర్తుంచుకోండి. గుంట గంట అయితే ఒకటే. ఇది కూరలో గంటి కదా, అందుకని నేను రెండేసాను. అలా చక్కగా స్ప్రెడ్ చేసుకొని ఈ అట్టు కూడా అలా తీసుకోండి. ఎంతో ఎంతో టేస్టీగా ఉంటాయండి. దీంట్లోకి చట్నీ కూడా సపరేట్గా అక్కర్లేదు, అందులో ఆల్రెడీ పచ్చిమిరపకాయ ముక్కలు వేసాం కాబట్టి. ఒకవేళ ఇంకొద్దిగా కారంగా తినేవాళ్ళు ఏంటంటే ఏదైనా చట్నీ కానీ లేకపోతే అల్లం పచ్చడి కానీ ఏదైనా మీ ఇష్టం, కారపొడి దాని మీద వేసుకొని తినచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అదేవిధంగా నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీకు ఇంకేమన్నా వీడియోస్ పలానా చేయండి, చూపించండి, మాకు చేసి చూపించండి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీ ట్రై చేసి చేస్తానండి. అవిగోండి రెండు వేసాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.